నమస్తే అందరికీ. ఇవాళ మీకు ఓట్స్తో ధోక్లా చేయబోతున్నారండి vadapallis kitchen నుంచి.
ఇదిగోండి శనగపప్పు అండి. ఇదిగోండి ఇది ఓట్స్ అండి. ఇదిగోండి ఓట్స్ అండి. ఇదిగోండి శనగపప్పు నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు అనుకున్నామండి, లేకపోతే అసలు రాత్రి రుబ్బితే ఇంకా కొంచెం బాగుంటుందండి. అయితే పొద్దున్నే లెగిసిన వెంటనే ఐదింటికి రుబ్బేసుకున్నా కొంచెం నానండి. ఇప్పుడు గంట ముందు అనుకున్నాం, మరి శనగపప్పు నానబెట్టేసామండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ అక్కర్లేదండి, అయినా బాగా సప్పగా ఉన్న తినరు మా వాళ్ళండి. మా మనవడు కూడా తింటాడు కాబట్టి ఒకటిన్నర వేసానండి. కొద్దిగా రెండు రోజులు అయింది పెరుగు తోడెట్టామండి, మర్చిపోయాను తీయటమండి. ఆ పుల్ల పెరుగు కొంచెం వేసుకుందాం. ఇదిగోండి పెరుగు రెండు రోజులు అయింది తోడెట్టాను, మర్చిపోయింది తీయటం. చింతపళ్ళు సాయంత్రానికి తోడెట్టాను, రొట్టెలు చేస్తుంటే మర్చిపోతున్నామండి. ఇవాళ శనివారం కదండి, మా వాడు ఇంట్లో ఉన్నాడు, ఏం చేయటమా అని ఆలోచించి ఇది చేస్తున్నామండి. ఢోక్లా చే ఢోక్లా తయారు చేసుకున్నాం. వానాకాలం కదండి, చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందామండి, ఏం అవ్వదు.
ఇప్పుడు అవన్నీ మిక్సీ పెట్టేసుకుందామండి.
అన్నీ మీకు ఇదిగోండి రుబ్బుకుని పెట్టుకున్నాము. ఈ రాపల స్నానాలు జపాలు అవుతాయండి. ఈ రాపల కొద్దిగా ఒక అర గంట ముందైనా బాగుండిపోనండి, అప్పటికప్పుడు అనుకున్నాం కదండి, మరి కొద్దిగా పులిస్తే బాగుంటుందండి. ఇదిగోండి ఇది మూత పెట్టుంచి వచ్చాక కనా ప్రాసెస్ చేసి అప్పుడు డొక్కలో పెట్టుకుని మేము తింటాం, మీరు ఇందురుగాని అంతే అండి. మీకు పెట్టలేం కదండి, అందుకే మేము తింటాం, మీరు శుద్ధురు కానీ. ఇదిగోండి కొద్దిగా బేకింగ్ సోడా వేస్తున్నానండి, వంట సోడా అండి కొద్దిగా వేసానండి. అయినా కొబ్బరి ఫ్రిడ్జ్లో ముక్కలు ఎడుతుంటే పాడవుతున్నాయనండి. ఇది ఇలా పొడిని చేసి ఉంచుకుంటున్నామండి. మీరు కూడా చూసుకోండి, మీ ఎవరు రాలేదండి. నాకైతే ముక్కలు కొంచెం జిగురు వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ అది వేడి నీటిలో కడగా చెయ్య అనేసి అది, అందుకని మేము ఇలా పొడిని చేసుకుని ఉంచేసుకుంటున్నామండి. పొడిని చేస్తే అత్తమాట ఇల్లు కూడా గెత్తరవ్వదండి, అదే అది ఇది కచ్చిరా అవ్వదండి, ఇల్లు అంతా దుమ్ము ధూళి పడదు. దేవుడు కొట్టిన తర్వాత సాయంత్రం మన్నాడే తీసి రెండు చెక్కలు నేనండి కొట్టేసి ముక్కలు తీసి శుభ్రంగా ఇది ఇలా పొడిని చేసి ఉంచేస్తామండి. పచ్చట్లో కన్నా ఉండు, కూరలో కన్నా ఉండు, దొండకాయ అప్పుడు బెండకాయ అప్పుడు ఇందులో వేసుకున్నా సరే అండి. కొద్ది కొబ్బరి కూడా వేసుకుందామండి. ఇవాళ నాకు బూరెలు గుర్తొచ్చినాయండి, మా అత్తగారు చేసే బూరెలు. తూర్పు సైడ్ మాది తూర్పు అండి, మా అత్తూరిది. ఆవిడ ఎక్కువగా మన పప్పు బూరెలు అంటే గొప్ప అండి అక్కడ, అంటే పూర్ణం బూరెలు అంటాం కదండి, అవి అసలు చేయరండి అక్కడ వాళ్ళు. ఈ రుబ్బుకుని అండి, ఇలా శనగపప్పు రుబ్బుకుని బూరెలు పెట్టుకుంటారండి అక్కడ. ఇప్పుడు ఇడ్లీలో పెడితే ఆటోమేటిక్ పొంగుతాయండి, ఇడ్లీలాగా సోడా అయ్యపోయినండి. ఇదిగో కొద్దిగా మా మనవడు తింటాడండి, కొద్ది తేనె కూడా యాడ్ చేస్తున్నానండి.
రెండు రకాల లాభం అండి ఇది తేనె వేయటం అండి. ఇదిగోండి కలుపుకుందాం. ఒక్క నీళ్ళ చుక్క పడుతుందండి మాకు. ఎందుకంటే అండి శనగపప్పు ఓట్స్ రుబ్బితే నాకు మా బూర్లు గుర్తొచ్చినాయి అండి. మూడు సంవత్సరాలు అయింది కరోనా వచ్చి ఇవి వచ్చి అవి వచ్చి సరిగ్గా ఫెస్టివల్లే చేసుకోలేదండి, ఏ ఫెస్టివల్ కూడా. అక్కడ మాకు ఏది వచ్చినా మాకు ఉట్టప్పుడు మా పిల్లలు కూడా ఊరి నుంచి వస్తే అండి చదువుకున్నప్పుడు బూర్లు కంపల్సరీ. నేను పండగ కంటే మా పిల్లలిద్దరు వెళ్ళిపోయాక ఉట్టప్పుడు ఎక్కువ చేసేదండి. పులిహోర చేస్తే పులిహోరతో బూర్లు మా పెద్దోడికి చాలా ఇష్టం అండి, అడుగుతాడండి కంపల్సరీ. ఈ కొబ్బరి మంచిది కదండి, కొబ్బరి కూడా వేస్తామండి మేము బూర్లోని. ఇందులో కూడా వేసానండి కొంచెం. ఇదిగోండి ఇంకొక సుక్క నీళ్ళు యాడ్ చేసాను. గుల్ల వస్తుందండి, బాగా గట్టిగా ఉన్న గుల్ల రాదండి. ఇదిగోండి ఇదిగోండి కొద్దిగా నెయ్యి రాద్దామండి. ఇదిగో ఈ విధంగా నెయ్యి నేను స్టోర్ చేసి ఉంచుకుంటానండి. ఒక అర కేజీ పట్టి అట్లా వేస్తాను. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఇంకొక డబ్బా ఉంటుందండి, అది తీసుకుంటాను. ఒకేసారి పడితే వాసన రావచ్చండి, చిన్నపిల్లల నీళ్ళు కదండి, అందుకనేసి ఎప్పుడు ఇలాగండి. ఆవు నెయ్యి గేదె నెయ్యి కలిపి కదండి. పసుపు ఉందండి. ఇదిగోండి ఇదిగోండి టిఫిన్కి లేట్ అయిపోయింది, పిల్లడు కంగారు పడుతున్నాడండి. ఇదిగోండి నీళ్ళు పెట్టుకున్నానండి అక్కడ పొయ్యి మీద, వాటర్ యాడ్ చేసి ఉంచామండి. ఇదిగోండి మూత పెట్టేస్తే ఒక ఇరవై నిమిషాల్లో ఇది తయారైపోతుందండి మనకు కావాల్సిన విధంగా. ఇదిగోండి చాలా బాగా పొంగిందండి. చూడండి, మీరు కూడా చెప్పండి ఎలా ఉందని. చాలా బాగా వచ్చిందండి. తర్వాత దీని మీద సజావట్ అండి. మా స్పెషల్ ఒకటి ఉందండి, లేడీస్ స్పెషల్ ఇప్పుడు చేసుకుంటామండి. ఇది తీసేద్దామండి. ఉందండి. దీని మీద అలంకరణ లేకపోతే బాగోదు కదండి. అలంకరణ నువ్వులు వేద్దామండి. ఇదే విధంగా నువ్వులు నవ్వులినట్టు అవుతుందండి. ఉట్టినే నవలమంటే నవలడం లేదండి. ఇది ఇదిగోండి నువ్వులు జీలకర్ర కొత్తిమీర వేసేయమండి. కొద్దిగా తేనె నిమ్మరసం పైన వేసేస్తామండి. కొద్దిగా అయిపోయింది మన డోక్లా తయారండి. చాలా బాగా వచ్చిందండి.
ఇదిగోండి అంటుకోలేదు చూడండి, గిన్నె ఎంత చక్కగా ఊడొచ్చిందండి. అదిగోండి అయిపోయిందండి. ఇంకా తినేది
అదిగోండి.
ఢోక్లా తయారండి. ఏది కావాలితే ఇంకా పైనుంచి మన ఇష్టం అండి, కొత్తిమీర ఇది అది ఏది కావాలితే అది వేసుకోవచ్చు. ఇవ్వండి చెప్పాను కదండి. ఇదిగోండి మన ఇష్టం అండి, ఏదైనా జీడిపప్పు కూడా వేసుకోండి, మీ ఇష్టం కాదన్న. ఇదిగోండి గుజరాతీ ఢోక్లా, రాజస్థాన్ ఢోక్లా అవుతుందంటే ఇదే అండి, ఏదంటే ఏమండి ఇదే అండి. ఇదిగోండి మా ఇంట్లోని పులుపు తక్కువ తింటామని చెప్పాను కదండి, అందుకని మళ్ళీ తేనె బాగా యాడ్ చేశానండి. చూడండి ముక్క చూడండి ఎలా ఉందంటే అసలు కొబ్బరి రొట్టెలా ఉందండి. ఇదిగోండి కొబ్బరి రొట్టె మనకి ఎలా ఉంటుందండి, సేమ్ ఆ పొజిషన్లో ఉందండి ఇది. చూసారండి, తేనె మట్టికి ఎక్కువ వేసుకున్నామండి. తేనె అయితే మనకు అరగంటలోనే ఎనర్జీ వస్తుందండి, ఒక గంటలోనని. పులుపు తక్కువ తింటామండి. అది మీకు చూపించాను పులుపు వేసాను కానీ అప్పుడు నేను పులుపు వేయనండి అసలు, తినరండి ఇంతకని వేసండి. అందుకని తేనె మరి కొంచెం చేసుకున్నాను. మీరు కూడా చేసుకోండి చూడండి, అప్పుడు మేము చెప్పింది నిజమా కాదా చెప్పండి. కొబ్బరి ఎంత కావాలితే అంత వేసుకోవచ్చండి. కొబ్బరి వేస్తేనే మనకి మంచిదండి. పప్పు తగ్గించుకోవచ్చు, కొబ్బరి ఎక్కువ వేసుకున్నాను అనుకోండి ఓట్స్ చాలా టేస్టీగా ఉంటుందండి.